హలో అండి, ఎలా ఉన్నారు మీరంతా? నిన్న ఈవినింగ్ శక్తి ఆలయంకి వెళ్ళామండి. ఈ ఆలయం చైతన్యపురి కరీంనగర్లో ఉంటుందండి. ఈ శక్తి ఆలయంలో ముగ్గురు అమ్మవార్లు వెలిసి ఉన్నారండి. సరస్వతి, లక్ష్మి, అలాగే పార్వతి, ఈ ముగ్గురు అమ్మవార్లు శక్తి ఆలయంలో కొలువు తీరి ఉంటారండి. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా స్పేసియస్గా ఉంటుంది, అలాగే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నవరాత్రుల సందర్భంగా ఇలా అందమైన లైట్లతో డెకరేట్ చేశారండి. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ భజనలు జరుగుతాయండి. అందరూ వచ్చి కీర్తనలు కూడా పాడతారు. చాలామంది భక్తులు వచ్చారండి. ఈసారి అంద అందరికంటే ఎక్కువగా దీక్ష తీసుకున్నారు. అంటే దీక్ష నవరాత్రుల సందర్భంగా మాల వేసుకుంటారు కదండి, ఈసారి ఎక్కువ మంది వేసుకున్నారు. అండ్ టెంపుల్ ఈవినింగ్ టైంలో దర్శించుకుంటారండి మాతని. Morning and evening two times, ఎవరి అవైలబుల్ని బట్టి వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇలా అమ్మవారి రూపాలని లైట్స్తో చాలా బాగా డెకరేట్ చేశారండి. అండ్ ఇక్కడ ఏవో నాట్య కళాకారులు కూడా వస్తారంట. మేము అంతవరకు ఉండలేదు, త్వరగానే ఇంటికి వచ్చేసాం మళ్ళీ.